శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 100 జన్మల అదృష్టం ఉంటేనే వినగలవు బిడ్డ. నన్ను తలుచుకుని ఈ యొక్క తెల్ల ఏనుగును తాకు, నువ్వు ఊహించిన శుభవార్తను వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది 100 జన్మల అదృష్టం ఉంటేనే నువ్వు సహనంతో విని చూడమ్మా. నువ్వు కోరినంత సంపదనిచ్చిన ఈ తెల్ల ఏనుగుని ఒకసారి తాకి చూడు బిడ్డ. నీకైనా మంచి జీవితాన్ని నేను అందిస్తాను. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో ఈ సందేశం వినడానికి సిద్ధమయ్యావో ఆ క్షణం నుంచే నేను నీ జీవితంలో ఉన్న సమస్యలకు తగిన పరిష్కారం నేను చెప్తానమ్మా. కాస్త సహనం అనేది నీలో ఉంచుకుని జాగ్రత్తగా నీ బాబా చెప్పేది వెంటనే వినిబిడ్డ. నిండు మనసుతో నీ బాబాని ధ్యానిస్తూ నువ్వు కోరినంత సంపద నేను నీకు అందిస్తానమ్మా. మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ తెల్ల ఏనుగుని ఈ శుక్రవారం నీ కోసమే మీ మంచి సంపదను పంపిస్తున్నాను. ఒకసారి మనస్ఫూర్తిగా నా మీద నమ్మకంతో ఈ యొక్క గజేంద్రుని తాకు బిడ్డ. గుర్తుపెట్టుకో, నీకు రాబోతున్న ఈ గురువారం రోజు, ఇప్పుడు వస్తున్న ఈ గురువారం రోజు నీ జీవిత సమస్య ఏమిటో ఈ తెల్ల ఏనుగు రూపంలో అందిస్తాను. ఖచ్చితంగా నీ యొక్క జీవితం అనేది మారుతుంది. అవును తల్లి, రాసి పెట్టుకో, అన్నీ కూడా జరుగుతాయి. యోగాసనాలు, ధ్యానాలు మొదలైన సాధన చేయడానికి చాలా కష్టపడాలి ప్రతి మనిషి జీవితంలో. ఎలాంటి కష్టాలు పడక తప్పదు. కానీ ఒకసారి నా సందేహం వింటే చాలు తల్లి. వినడానికి మనసు ఒక చోట స్థిరంగా నిలుపుకోవడం తప్ప మరొక శ్రమ అనేది అస్సలు పడాల్సిన అవసరం లేదు. ఇది నీ కోసమే నేను అందిస్తున్న గొప్ప అవకాశం బిడ్డ. కాబట్టి నువ్వు తూచా తప్పకుండా ఖచ్చితంగా నా ఈ మాటలు వినాల్సిందే బిడ్డ.
నువ్వు కోరింది దక్కడం లేదని, ఏదనుకున్నా సరే అది జరగడం లేదని అవి ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నావు కదా బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకోమ్మా, భగవంతుడిని అర్థించినా పర్వాలేదు కానీ ఎప్పుడు కూడా ఆ భగవంతుడు నీకు ఇవ్వలేదని మాత్రం అస్సలు నిందించద్దు. ఆయన నీకు కావాల్సిన ప్రతీది కూడా ఖచ్చితంగా అందిస్తూనే ఉన్నాడు కదా. ఒకవేళ ఇవ్వకపోవచ్చు, కానీ నీకు అవసరమైనది ప్రతీది కూడా ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. ఒక వస్తువు వల్ల కలిగే దుర్బల పరిణామాలు నీకు తెలియదమ్మా. ఆ భగవంతుడికి అన్నీ తెలుసు. అందుకే నీకు తెలిసి మౌనంగా ఉన్నాడు బిడ్డ. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. ఇది నీకు ఎంత అవసరమో ఆ భగవంతుడు అన్నీ చూస్తాడు. ఒకవేళ ఇప్పుడు నీ జీవితానికి చాలా అత్యవసరమే అయితే ఖచ్చితంగా అది నీ వద్దకు వస్తుందమ్మా. కాబట్టి నువ్వు ఎలాంటి ఆలోచనలు అస్సలు చేయకుండా ముందుగా నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీ బాబాని నమ్మావు కదా, నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా, నా బిడ్డవే. కాబట్టి ఈరోజు నా మాటలు వింటున్నావంటే, వినగలుగుతున్నావంటే ఎన్నో ఏళ్ల అదృష్టం ఉంది కాబట్టి ఇది నా వరకు వచ్చింది. నీ జీవితంలో కోల్పోయినవన్నీ కూడా నువ్వు తిరిగి పొందడానికి అవకాశాన్ని అందిస్తున్నాను బిడ్డ. నువ్వు నన్ను ఒక ప్రశ్న కూడా వేయవచ్చు. బాబా, నువ్వు నన్ను ఎన్నైనా చెప్పు, నువ్వు ప్రతిరోజు కూడా నాకు సందేశం ఇవ్వచ్చు. కానీ ఆ సందేశం ద్వారా నేను ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుంటున్నాను, అర్థం చేసుకుంటున్నాను, జ్ఞానోదయం కలుగుతుంది. అలాగే వీటన్నిటిలో కూడా నాకు మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. తండ్రి, జీవిత ఆశయాన్ని నేను ఎక్కడ నెగ్గించుకోవాలన్న బాధ నీకు ఎక్కువగా బాధపడుతుంది కదా తల్లి. మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను కదా తండ్రి, నా జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా సరే నీకే కదా చెప్పుకుంటున్నాను. కాబట్టి ఆ యొక్క సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలని, నీ నుంచి నేను ఎలా బయటపడాలని, దానికి తగ్గ పరిష్కారం కూడా నువ్వే నాకు అందించాలి బాబా. నా బిడ్డలందరూ కూడా ప్రతిరోజు నన్ను అడుగుతూనే ఉన్నారు. నిజమేనా? ఆ సమస్య ఏ విధంగా తీరాలని ప్రతిరోజు కూడా నా గురువుతో చెప్పుకుంటూనే ఉంటున్నాను. అది నా బిడ్డకు అర్థం కావడం లేదు బిడ్డ. గుర్తుపెట్టుకో, నీ మనసులో ఉన్న ఆవేదన ఎప్పటికీ కూడా బయట పెట్టద్దు. ఆవేదనంతా కూడా ఆవిరి చేసే బాధ్యత నాది కదా. సంతోషంగా ఉండమ్మా. నువ్వు నా మీద భారం వేశావు కదా, నీ భారం అంతా కూడా నాది తల్లి. ఇక ఏమాత్రం కూడా చింతించకుండా మనస్ఫూర్తిగా ఈ సాయి నామస్మరణం చేస్తూ ఉండు. ఈ భూమిపైన కోట్లాను కోట్ల జీవరాశులు ఉన్నాయమ్మా. ఎన్నో జీవులు కూడా ఉన్నాయి. భగవంతుడి శక్తి గుర్తించలేకపోవచ్చు. అందుకే మనిషికి జ్ఞానం అనే ప్రత్యేక శక్తినిచ్చి ఈ భూమిపైన భగవంతుడి వదిలాడు. ఆ జ్ఞానం సహాయంతో మనిషి వివేకాన్ని ఎగిరి తన శీల అంటే తన కీర్తిని గానం చేస్తూ ఉంటే భగవంతుడు ఎంతో పరవశం చెందుతాడు. కాబట్టి మనసులో నువ్వు ఎలాంటి కల్మషం లేకుండా, ఒకరిని బాధ పెట్టకుండా, హింసించకుండా ఎప్పుడు కూడా నువ్వు మంచి మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయి తల్లి. నీ సాయి ఎప్పుడు కూడా ఈ రెండింటినీ కూడా అర్పిస్తూ ఉండమ్మా. అందులో మొదటిది శ్రద్ధ, రెండోది సబూరి. వీటిని ఎప్పుడైతే నాకు సమర్పిస్తావో ఆ క్షణం నీ జీవితం అనేది ఎంతో సంతోషమయమవుతుందని గుర్తుపెట్టుకో.
శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండు కూడా వ్యర్థమే తల్లి. దానం చేయకుండా దాచిన ధనం అనేది ఎవ్వరికి కూడా ఉపయోగపడకుండా వృధా అవుతుంది తప్ప అది నీకు అవసరం లేకుండా పోతుంది. సమయానికి అవసరం ఉన్న వాళ్ళకి దానం చేస్తే అవసరం అనేది తీర్చిన తృప్తైనా నీకు మిగులుతుంది. కాబట్టి దాచుకోకుండా ఎప్పటికప్పుడు అవి ఎంతటి అవసరానికి పనికి వస్తుందో అంతవరకు వాటిని ఉపయోగించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయు. అర్థమైందా? నీ జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం, కష్టాల్లోకి నెట్టుకోవడం ఇవన్నీ కూడా కేవలం నీ చేతిలోనే ఉన్నాయి. జీవితాన్ని స్వర్గమయం చేసుకోవడం కూడా నీ చేతిలోనే ఉంటుందమ్మా. ఏది కావాలో నువ్వే గుర్తుపెట్టుకో. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా, వారికి చెడు చేయకుండా నీ సాయి మాటలు వింటూ పాటిస్తూ జీవితం గడిపితే అదే స్వర్గం. స్వర్గం అనేది ఎక్కడో కాదు, భూమి మీదే ఉంటుందని గుర్తుపెట్టుకో బిడ్డ. పవిత్ర హృదయంతో నువ్వు ధ్యానం చేయగలిగితే మన హృదయాల్లో జ్ఞాన జ్యోతిగా కొలువై ఉన్న పరమాత్మకి మరొక రూపమైన అంతరాత్మను చూడడం సాధ్యం కాదు. కాబట్టి అదే ఆత్మ సాక్షాత్కారమని ఆ భగవంతుడికి మన స్పష్టం చేస్తాడమ్మా. నువ్వు అన్నీ మర్చిపోయి నీ కష్టాలన్నీ పక్కన పెట్టి నీ సాయి మీద నమ్మకంతో, శ్రద్ధాభక్తితో దైవ చింతనలో లీలమై ఉండు. ఏది మంచో, ఏది చెడో, ఏది ఎప్పుడు చేయాలో నీ బాబాకి అన్నీ కూడా తెలుసమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. సర్వం సంపూర్ణంగా నీ బాబాకు వదిలేయాలి. నీ భారమంతా నాది కదా, నీకు ఏ కోరిక లేదు కదమ్మా. నువ్వు ఇలా అనుకుంటున్నప్పుడు నీ మనసంతా భగవంతుడు నిండిపోయి ఉంటాడు. ఇదే తల్లి భక్తి, ఇదే తల్లి శరణాగతి. నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. ఒక్కసారి ఎప్పుడైతే నువ్వు ఈ తెల్ల ఏనుగును తాకావో అదృష్టం, ఐశ్వర్యం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది బిడ్డ. కాబట్టి సంతోషంగా జీవించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.